S S TV news కు స్వాగతం.
పరిచయం అవసరం లేని స్వచ్ఛంద సంస్థ GUNTUR Covid FAITERS ఎన్నో సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేపడుతున్న GUNTUR Covid FAITERS శనివారం రాత్రి గుంటూరులోని జీజీహెచ్ వద్ద భోజనం పంపిణీ చేశారు. దాదాపు మూడు వందల మందికి పైగా ప్రజలు తమ ఆకలిని తీర్చుకున్నారు. దాతల ద్వారా సేకరించిన భోజనాన్ని ఆకలిగొన్న వారికి అందజేయటం తమకు ఎంతో సంతృప్తినిచ్చిందని GUNTUR Covid FAITERS సభ్యులు తెలిపారు. తమ సేవలను సద్వినియోగం చేసుకునేందుకు eight one four three triple two four five six నంబరుకు ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడైనా చేయవచ్చని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు పఠాన్ హుస్సేన్ ఖాన్. నేను GUNTUR COVID FAITERS charitable trust నుంచి ఒక మెంబర్నండి. ఇవాళ మాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, వెంకటాయపాలెంలో భోజనం మిగిలిపోయిందని. దాదాపు ఒక మూడు వందల మందికి భోజనం మిగిలిపోయిందని ఫోన్ చేయగానే మేము వెంటనే సంప్రది దాన్ని చేసి సంప్రదించి అక్కడ నుంచి ఫుడ్ తీసుకొచ్చి ఇప్పుడు మనం డిస్ట్రిబ్యూషన్ చేయటం చేయడం జరుగుతుందండి. ఇలాంటి సర్వీసెస్ చాలా చేస్తూ ఉంటామండి మేము. మీరు రోజు చూస్తూ ఉంటారు మీడియాలో. ఇది ఒక్క సర్వీసెస్ కాదండి, గుంటూరు సిటీలో ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ కూడా ఉంది. ఇట్లానే మా సర్వీసెస్ ఏమన్నా ఉపయోగించుకోవాలంటే మాకు కాల్ చేయొచ్చు. మా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు ఫోన్ చేసినా సరే మేము అందుబాటులో ఉంటామండి. నంబర్ వచ్చేసి eight one four three triple two four five six. నమస్తే.